నమస్తే, welcome to Telugu Babu T V. హైదరాబాద్లో ఫ్లాట్ తీసుకోవాలన్నా లేకపోతే ఒక గజం భూమి తీసుకోవాలన్నా కూడా ఎన్నో సందేహాలు ఉంటాయి. సో తీసుకోవాలంటే ఎటువంటి పత్రాలు ఉండాలి, ఎట్లా చెక్ చేసుకోవాలి, తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి, సో ఇలా అనేక సందేహాలు ఉంటాయి, డౌట్స్ ఉంటాయి. సో వీటిని నివృత్తి చేసుకునేందుకు మన స్టూడియోలో ఉన్నారు హైకోర్టు ప్రముఖ అడ్వకేట్ సుమంత్ గరకరాజు గారు మన ముందున్నారు. వారితో మాట్లాడి ఈ ప్రశ్నలన్నింటి కూడా సమాధానం వెతుక్కునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. ముఖ్యంగా హైదరాబాద్లో ఫ్లాట్ తీసుకోవాలన్నా కూడా, అపార్ట్మెంట్ తీసుకోవాలన్నా కస్టమర్లు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
హైదరాబాద్లో ఈ మధ్యలో అంటే అపార్ట్మెంట్స్ కానీ వీటి కానీ తీసుకోవాలంటే ఫస్ట్ ఫస్ట్ మనం యాక్చువల్గా చూడాల్సింది ఏంటంటే అసలు ఆ బిల్డింగ్కు పర్మిషన్ ఉందా లేదా అనేది చూడాలి.
Okay.
Most of the times యాక్చువల్గా జరుగుతున్నది ఏంటంటే పర్మిషన్ లేకుండా యాక్చువల్గా పోయి అపార్ట్మెంట్స్ వాళ్ళు ముందు మొదలు పెట్టగానే పోయి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మనం అట్లా కాకుండా ఫస్ట్ ఫస్ట్ చెక్ లిస్ట్లో చూసుకోవాల్సింది నెంబర్ వన్ పర్మిషన్ ఉందా లేదా అనేది. రెండవది, ఇది ముఖ్యంగా నేను అపార్ట్మెంట్స్ గురించి చెప్తున్నాను.
ఓకే.
ఈ మధ్యలో అన్ని అపార్ట్మెంట్స్ కట్టినప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే పర్మిషన్ లేకుండా లేదా పర్మిషన్కి అప్లై చేసినామని చెప్పి ఫ్లాట్స్ అమ్మకాలు మొదలు పెడుతున్నారు. సో ఫస్ట్ పర్మిషన్ ఉందా చూసుకోవడం నెంబర్ వన్. సెకండ్ది ఏంటంటే ఇది ఫైనలా లేదా రివైజ్డ్ పర్మిషన్ అనేది మనం ఒకటి అడగాలి. ఫైనల్ ఫస్ట్ ఏం చేస్తారు బిల్డర్స్, కొందరు ప్రమోటర్స్ వాళ్ళు ఒక ఒక ప్లాన్ వేస్తారు. మా ఈ స్థలానికి దాదాపు ఒక ఐదు ఫ్లోర్లకు పర్మిషన్ తీసుకొని ఉంటారు ఆల్రెడీ. తీసుకొని ఇంకా మేము పక్క నుంచి కొంచెం స్థలం తీసుకున్నాము, ఆ స్థలానికి మేము ఇంకో పది ఫ్లోర్లకు మాకు పర్మిషన్ వస్తుంది కాబట్టి రివైజ్డ్ చేసి మళ్ళీ పది ఫ్లోర్ల వరకు అమ్ముతామని చెప్పి ఉన్న పర్మిషన్ ఏమో ఐదు ఫ్లోర్లకు ఉంటుంది, పది ఫ్లోర్ల వరకు అపార్ట్మెంట్లకు అమ్మడానికి సేల్ అగ్రిమెంట్లు చేసుకుంటారు. ఇది ముఖ్యంగా మోసపోవడానికి అసలు ఫస్ట్ కారణం కూడా అది. సో ఇది ఫైనలా లేకపోతే రివైజ్డ్, మళ్ళీ రివైజ్ చేస్తారా, ఇవి రెండు కూడా మళ్ళీ తెలుసుకోవాలి. మూడో లిస్ట్, ఒకవేళ రివైజ్ చేస్తారు అని అంటే మాది అన్డివైడెడ్ షేర్ ఈ రోజుకు మళ్ళీ రివైజ్ చేసిన మార్పుకు ఎంత వస్తుంది, రివైజ్ చేస్తే రివైజ్ చేయడానికి కావాల్సిన ల్యాండ్ అక్విజిషన్ మీరు చేసి ఉన్నారా, ఆల్రెడీ మీ పేరు మీద ఉందా, ఇవన్నీ కూడా మనం యాక్చువల్గా బిల్డర్ని అడిగి తెలుసుకోవాల్సింది. ఇవి కాకుండా అప్పుడు అన్డివైడెడ్ షేర్ కూడా ఇప్పుడు ఐదు ఫ్లోర్లకు ఉన్నప్పుడు అన్డివైడెడ్ షేర్, అదే పది ఫ్లోర్లకు పది నాలుగు బ్లాక్లకు పోయినప్పుడు అన్డివైడెడ్ షేర్ మారిపోతుంది. సో మూడో విషయం కూడా ఏంటి అని అంటే ఆ అన్డివైడెడ్ షేర్ ఏదైనా మారబోతుందా అనేది ఒకటి. నాలుగోది, ఇది రేరా అప్రూవ్డ్ ప్రాజెక్టా కాదా చూడాలి. రేరా అప్రూవల్ ఉంటే, RERA is a registering authority, కానీ రేరాలో రిజిస్టర్ అయ్యింది అని అన్నప్పుడు చాలా థింగ్స్కి హోమ్ బయర్స్కి తర్వాత వచ్చే ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అవి రేరాను అప్రోచ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో రేరా అప్రూవ్డ్ ప్రాజెక్టా కాదా అనేది తెలుసుకోవడం ముఖ్యంగా మూడో పాయింట్. ఇక నాలుగోది ఏంది అని అంటే ఒక అడ్వకేట్ ద్వారా అన్ని కాగితాలు తీసి ఒక లీగల్ ఒపీనియన్ చేసుకోవడం అనేది అన్నిటికంటే చాలా ఉత్తమమైన పని. అడ్వకేట్ లేకుండా, ఎందుకంటే ఇదంతా ఒక స్పెషలైజ్డ్ నాలెడ్జ్. ఈ స్పెషలైజ్డ్ నాలెడ్జ్ని మనము మా అంతటా మేము చేసుకోగలుగుతాము లేకపోతే ఇది ఉంది అని అనుకుంటే ఎప్పటికైనా అది పొరపాటే. కాబట్టి నాకు తెలిసి ఒక అడ్వకేట్ ద్వారా కూడా చేసుకోవడం అనేది చాలా మంచి పని.
ఓకే. ఇప్పుడు కొత్తగా లాంచ్ అయ్యే ప్రాజెక్ట్కు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి అంటే ఏం చెప్తారు సార్?
కొత్తగా లాంచ్ అయ్యే ప్రాజెక్ట్ అంటే ముఖ్యంగా ఇది ప్రీ లాంచ్ అని అర్థం. ప్రీ లాంచ్ అనేది కంప్లీట్లీ స్కామ్, అదొక ఇల్లీగల్.
ఓకే.
ప్రీ లాంచ్ అనేది ఏడ కనబడ్డా సరే అక్కడి నుంచి వెళ్ళిపోవాల్సింది అంతేగా. అడ ఆ ప్రీ లాంచ్ మాది ప్రాజెక్ట్ అని అంటే ఎవ్వరు కూడా దానిలో ఎవరికి పోవద్దు అంతేగా. ప్రీ లాంచ్ ఇప్పుడు హైదరాబాద్లో గత నాలుగేళ్ళుగా తీసుకోండి, నాలుగేళ్ళుగా కొన్ని వేల కోట్ల రూపాయలు, కొంత వేల మంది హోమ్ బయర్స్ అందరూ మోసపోయి ఎక్కడ నిలబడ్డా వాళ్ళందరూ కూడా ప్రీ లాంచ్ స్కీమ్ కిందనే. సో కొత్తగా లాంచ్ అని అంటే పర్మిషన్స్ లేకుండా ముందే లాంచ్ చేస్తున్నారు అని అంటే ప్రీ లాంచ్ అనేది స్కామ్. అసలు అటువంటిది ఎక్కడైనా కనబడ్డది ఎవరైనా ప్రీ లాంచ్ అని అంటే కూడా ఇమ్మీడియట్లీ అయితే రేరాకన్నా లేకుంటే పోలీసు వాళ్ళకి సీసీఎస్కి వీసీకి ఎవరికైనా సరే ఇన్ఫార్మ్ చేసి వీళ్ళు ఇల్లీగల్గా అమ్ముతున్నారు అనే విషయాన్ని చెప్పాల్సిందే. ఇది ప్రీ లాంచ్ అంటే యూజువల్లీ కూడా ప్రీ లాంచ్ అనేది ప్రీ లాంచ్ అనేది మధ్యతరగతి, ముఖ్యంగా మధ్యతరగతి ఫ్యామిలీస్ వాళ్ళు ఏంటంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ అయితే భూమి అమ్ముకున్నదో లేకుంటే ఇంకెక్కడన్నా ల్యాండ్ అమ్ముకున్నదో ఏదో ఒక దాన్ని డబ్బులు కొంత ఉంటాయి. ఆనెస్ట్గా వీళ్ళు ప్లే పే చేసేస్తాం. మనం ఎట్లయినా ఇల్లు కొంటున్నప్పుడు డెబ్బై కో డెబ్బై లక్షలు ఎనభై లక్షలు కోటి రూపాయలు అవుతుంది, మన దగ్గర డబ్బులు ఉన్నాయి కట్టేద్దాము, ఒక పది పదిహేను లక్షలు తక్కువ వస్తాయి ఇప్పుడు అనే ఉద్దేశంతో కడతారు. ఇది సౌండ్ ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక అపోహ, ఒక లాజికల్గా అనిపిస్తుంది మనకి. ఏంటంటే ఇది ఒక సౌండ్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్ అని అనిపిస్తుంది, ఎందుకు పది ఇరవై లక్షలు తక్కువ అవుతున్నాయి కదా అని. కానీ ఈ లాజిక్ ఏదైతే ఉందో దాన్ని ఈ బిల్డర్స్, అన్స్క్రూపులస్ బిల్డర్స్, చాలామంది ప్రమోటర్స్ అందరు కూడా దాన్ని క్యాష్ చేసుకుందామని, ఎన్కాష్ చేసుకుందామని చూస్తారు అందరు. ఇప్పుడు ఈరోజు ఎనభై శాతం ఎవరెవరైతే మోసపోయి మేము మాది మోస మోసపోయినది అనుకని నిన్న మొన్న కూడా ఈరోజు కూడా ఒకటి దీనికి వేల కోట్ల రూపాయలు వేల మంది అందరూ మోసపోయారు. అసలు ప్రీ లాంచ్ల అనే దానికి పోవద్దు. ప్రీ లాంచ్ అనేది స్కామ్, అది కంప్లీట్ ఇల్లీగల్ థింగ్.
ఇప్పుడు కొత్తగా లాంచ్ అయ్యే ప్రాజెక్ట్కు ఎటువంటి డాక్యుమెంట్స్ ఉండాలంటారు?
కొత్తగా లాంచ్ అయ్యే ప్రాజెక్ట్స్కి ఫస్ట్ పర్మిషన్స్ చూసుకోవాల్సిందే. ఫస్ట్ పర్మిషన్స్ ఉన్నాయా లేవా ఏంది అనేది మనం ఆ డాక్యుమెంట్స్కి చూసుకోవాలి. ఉంటే అది ఎగ్జాక్ట్లీ ఏ ఏవేవి ఉన్నాయి, పర్మిషన్స్ ఎన్ని ఫ్లోర్లకు ఉన్నాయి, వాటి తర్వాత వాటికి ఒకవేళ బ్యాంక్ లోన్స్ ఏమైనా అప్రూవ్ చేసి ఉంటే చేసి ఉన్నాయా, టైటిల్ డీడ్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయా లేవా. అయితే ఇంకొకటి ముఖ్యంగా ఇప్పుడు ఈ రోజుకు అంటే మిగతా అటువంటి జాగ్రత్తలన్నీ కూడా చూసుకోవాల్సింది.
ఓకే.